మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. వినుకొండలో జరిగిన హత్య పూర్తిగా ఈ ప్రభుత్వం కక్ష సాధింపుతో తమ పార్టీ కార్యకర్తల మీద చర్యలు, ఇది నిదర్శనం కనిపిస్తోంది. ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి రెడ్ బుక్ అమలు అవుతుందని చెప్పి ఆయన పేర్కొన్నారు. ఎట్లా చూస్తారు సార్ ఆయన ట్వీట్ని?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటంటే, పదే పదే రెడ్ బుక్ అనే ప్రస్తావన తెస్తున్నారు. నిజంగానే రెడ్ బుక్ కానీ అమల్లోకి వచ్చున్నట్టయితే ఈ రోజుకి వైసీపీ నాయకులు చాలా, అంటే నిన్న అవనిగడ్డ నియోజకవర్గంలో మోపిదేవి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చందన రంగారావు గారి మీద గొడ్డల దాడి జరిగింది. ఇప్పటికీ 6-7 పైగా తెలుగుదేశం కార్యకర్తల్ని హత్యలు చేశారు. నిన్న రాజంపేట దగ్గర ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రైతువి 430 చీనీ చెట్లు నరికేశారు. ఇన్ని దురాఘాతాలు అగత్యాలు చేసే సాహసం వైసీపీ నాయకులకు ఉండేది కాదు. అందులో రెడ్ బుక్లో నారా లోకేష్ నోట్ చేసుకుంటాను అని చెప్పింది పరిధి దాటి ప్రవర్తిస్తున్న అధికారులు, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న ప్రజాప్రతినిధుల పేర్లు. అంతేగాని వినుకొండ నియోజకవర్గంలో ఈరోజు హత్యకు గురైన ఒక సామాన్య వైసీపీ కార్యకర్త ప్రస్తావన రెడ్ బుక్లో లేదు. రెడ్ బుక్లో మెన్షన్ అయ్యి ఉంటాయి అని ఊహిస్తున్న పేర్లలో ఒక్కరికి ఇప్పటికీ ఏ విధమైన ఇన్కన్వీనియన్స్ జరగలేదనేది వాస్తవం. తెలుగుదేశం శ్రేణుల వైపు నుంచి ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతూ ఉంది. మేము వేధింపులకు గురయ్యాం, మా మీద అక్రమ కేసులు బనాయించారు, మా మీద దాడులు దౌర్జన్యాలకి పాల్పడ్డారు, మా ఆర్థిక మూలాలు దెబ్బతీశారు, మా వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డారు. అటువంటి చర్యలకి పాల్పడ్డ వారిని ప్రోత్సహించిన నాయకులు ఈ రోజుకి బరితెగించి తిరుగుతూనే ఉన్నారు. మీరు రెడ్ బుక్ ద్వారా చర్యలు తీసుకుంటారు అని చెప్పని మేము ఆశించాం, కానీ మీ వైపు నుంచి చర్యలకు ఉపక్రమించట్లేదు అని చెప్పని తెలుగుదేశం శ్రేణుల నుంచి ఒత్తిడి పెరుగుతూ ఉంది.
ఓకే.
తెలుగుదేశం శ్రేణులు ఆశించింది కూడా ఏంటంటే కన్నుకు కన్ను, పన్నుకు పన్ను, ఈట్కా జవాబు పత్తర్సే అని చెప్పనుంది కదా, ఆ విధమైన జవాబు ఉంటుంది అని ఆశించారు. కానీ ప్రభుత్వ విధానం ఏ తప్పులు చేకి పాల్పడిన వాళ్ళైనా, ఏ అవినీతికి పాల్పడిన వాళ్ళైనా, ఏ అరాచకాలకు పాల్పడిన వాళ్ళైనా, ఏ ఆక్రమణలకు పాల్పడిన వాళ్ళైనా వాళ్ళని చట్టపరంగానే చర్యలకి బాధ్యులను చేస్తాం తప్ప భౌతిక దాడులను ప్రోత్సహించము అని చెప్పని ప్రభుత్వం చెప్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, హోంమంత్రి అనిత గారు చెప్తున్నారు, వివిధ స్థాయిల్లో ఉన్న ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. కానీ వైసీపీ పార్టీ మాత్రం లేని సంఘటనను అంటే ఒక స్థాయి దాటేసి తెలుగుదేశం కార్యకర్తలు ఆర్థిక మూలాలు దెబ్బతీస్తున్నారు, తెలుగుదేశం నాయకులు వైసీపీ శ్రేణుల అంటే వైసీపీ శ్రేణుల మీద భౌతిక దాడులకు పాల్పడుతున్నారు అని చెప్పని కొంత ఎమోషన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి వెళ్ళిన తర్వాత ఆ జైలు బయట జరిగిన ప్రెస్ మీట్లో ఆయన ప్రసంగం విన్నాం. వాస్తవంగా అసలు సిస్సల బాధితులు ఈ రోజుకి తెలుగుదేశం కార్యకర్తలే. ఎస్, ఖచ్చితంగా 5 కోట్ల జనాభా ఉన్న రాష్ట్రంలో కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి శాంతి భద్రతల పరంగా. ఆ సంఘటనలు జరిగిన సందర్భంగా ప్రభుత్వ స్పందన ఇక్కడ చాలా కీలకం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం కార్యకర్తల హత్యలు జరిగాయి. అదే పల్నాడు ప్రాంతంలో మాచర్ల నియోజకవర్గంలో తోట చంద్రయ్య, జల్లయ్య వంటి తెలుగుదేశం బలహీన వర్గాలకు సంబంధించిన కార్యకర్తల హత్యలు జరిగాయి. ఆ జరిగిన సందర్భంగా ప్రభుత్వ వైఖరి ఏంటి? మాచర్ల పట్టణంలో తన రాజకీయ కార్యకలాపాల నిర్వహణ కోసం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు పర్యటిస్తున్న సందర్భంగా ఆయన మీద దాడికి ప్రయత్నం చేసి అక్కడ ఘర్షణ జరిగితే, ఆ ఘర్షణ జరిగిన తర్వాత వరుసపెట్టి తెలుగుదేశం ముఖ్య నాయకుల ఇళ్ల మీద దాడులు చేసి, దహనాలకు పాల్పడి, లూటీలకు పాల్పడి, వాళ్ళ ఫర్నిచర్ ధ్వంసం చేసి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దహనం చేసిన సంఘటన జరిగాయి. ప్రభుత్వ చర్యలేంటి? తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి పాల్పడితే ఇప్పుడు జరుగుతున్న అరెస్టులు ఏ జగన్మోహన్ రెడ్డి గారు నోట్లో మట్టిగడ్డ పెట్టుకుని ఉన్నాడు ఆ రోజున? ఇవాళ చట్టం, సిస్టమ్, శాంతి భద్రతలు, న్యాయం అని చెప్పని మాట్లాడుతున్న వైసీపీ నాయకులు ఆ రోజు ఎందుకని చర్యలు తీసుకోవాలా? జరగని సంఘటన జరిగినట్టుగా ఈరోజు చిత్రీకరిస్తా ఉన్నారు. ఆ రోజు కూడా వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా జరిగిన వాళ్ళ చిన్నాన్న హత్యని నారాసుర రక్త చరిత్ర అని చెప్పని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి ఎన్నికల్లో ఒక ప్రచారాస్త్రంగా మలుచుకొని దాని నుంచి సానుభూతి రప్పించుకున్నారు. నిలువెత్తు నేర స్వరూపానికి ప్రతిరూపం వైసీపీ పార్టీ, వైసీపీ నాయకత్వం, వైసీపీ శ్రేణులు. ఈరోజు సిస్టమ్ని చక్కదిద్దే ప్రయత్నం జరుగుతూ ఉంటే పరిస్థితుల్ని గాడిని పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పరుగులెత్తించే ప్రయత్నం చేస్తూ ఉంటే, దెబ్బతిన్న బ్రాండింగ్ని పునరుద్ధరించే ప్రయత్నం చేస్తూ ఉంటే ఏదో ఒక అశాంతి రగిల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఇంకోటి సార్, ఈ హత్యా రాజకీయాల మీద కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో దర్యాప్తు చేయించాలని అమిత్ షా గారిని అలాగే ప్రధాని మోదీ గారిని కలిసి విజ్ఞప్తి చేస్తానని కూడా ఆ ట్వీట్లో పేర్కొన్నారు ఆయన.
100కి 100 రూపాయలు ఆయనకు ఆ స్వేచ్ఛ ఉంది, వెసులుబాటు ఉంది. ఇవాళ ఒక్కటే తేడా గమనించుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పాలనా బాధ్యతలు చేపట్టిన తర్వాత మాచర్ల నియోజకవర్గంలో ఆత్మకూరు అనే గ్రామంలో తెలుగుదేశం శ్రేణుల్ని ఆ గ్రామం నుంచి బహిష్కరించారు. మీరు ఈ గ్రామంలో నివసించడానికి వీల్లేదు అని చెప్పని తరిమేశారు. వారిలో మనోధైర్యం నింపడం కోసం ఆ గ్రామ పర్యటనకి వెళ్ళాలి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు సంకల్పిస్తే పోలీసులు ఆయనని ఇంటి నుంచి బయటికి రానివ్వకుండా ఆ గేట్లకి తాళ్లు కట్టేసి నిర్బంధించారు ఆయన ఇంట్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నెల్లూరు జైలుకెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించాలి అని అంటే ప్రభుత్వం ప్రతిబంధకాలు కల్పించకుండా ఆయన అనుమతించింది. ఈ రోజు వినుకొండ పర్యటనకు వెళ్ళాలి అనుకుంటుంటే మీరు వెళ్ళటానికి వీల్లేదనే ప్రతిబంధకాలు కల్పించకుండా ఆయన రేపు వెళ్ళగలుగుతారు అక్కడికి. ఇది ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి ఇవాళ ఎన్డీఏ కూటమి పాలనకి మధ్య ఉన్న వ్యత్యాసం. ఇవాళ స్వేచ్ఛగా రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకునే హక్కు, వెసులుబాటు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా ఉందని ఆయన ఫీల్ అవుతున్నారో అదే హక్కు ఆ రోజు ప్రతిపక్షాలకు ఉన్నా కూడా ప్రతిపక్షాలని, ప్రతిపక్ష నాయకుల్ని, ప్రతిపక్ష నాయకులకు మద్దతుదారులుగా ఉన్న సామాన్య శ్రేణులను కూడా నిర్బంధకాండతోటి అణిచివేశారు. భావ ప్రకటన స్వేచ్ఛని అణిచేశారు, ప్రశ్నించే తత్వాన్ని చంపేశారు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తాను మాత్రం బాధితుణ్ణి అని చెప్పని చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఆయన వాళ్ళ శ్రేణులు, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ సొంత మీడియా, వాళ్ళ వ్యూహకర్తలు, వీళ్ళందరూ 2019కి ముందు, 2019 నుంచి 2024 దాకా ఏ విష ప్రచారం చేశారనేది ప్రజలకు గుర్తుండే, మీ అసలు సిసలు స్వరూపం ఏంటి అనేది ప్రజలు రియలైజ్ అయ్యే, ఇవాళ ఓటుతో వాళ్ళ తీర్పు ఏంటి అనేది ఒక స్పష్టత మీకు అందించారు. అయినా మీరు రియలైజ్ అవ్వట్లా. మీరు అదే విధానాలు కట్టుబడుతున్నారు, అదే ఫేక్ ప్రచారాలు, సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎల్లకాలం అదే విక్టిమ్ కార్డు ప్లే చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికలకు ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు మీడియా సంస్థల యజమానులు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి దుష్ట చతుష్టయం దత్తపుత్రుడు అని చెప్పని వ్యాఖ్యలు చేశారు. ఆ రోజున పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న క్లాస్ వార్ అని చెప్పని చిత్రీకరించే ప్రయత్నం చేశారు.
మీ అభ్యర్థులందరినీ నిలువెత్తు అవినీతికి ప్రతిరూపాలని, నిలువెత్తు నేర స్వరూపానికి ప్రతిరూపాలని, చాలా సామాన్యులు, ఆర్థికంగా అంతంత మాత్రమే, చాలా మృదు స్వభావులు అని చెప్పని ప్రజల ముందు చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ అసలు సిసల వాస్తవాలు ఏంటనేది గుర్తెరిగిన ప్రజలు ఎవరిని ఎక్కడ ఉంచాలి అనేది వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చే వాళ్ళ నిర్ణయాన్ని వెలువరించారు.
ఓకే.
కొత్తగా పదవి బాధ్యతలు చేపట్టి కేవలం 5 వారాలు మాత్రమే గడిచిన ప్రభుత్వాన్ని మీరేదో రాజకీయంగా ఉక్కిరి బిక్కిరి చేయాలి, చేయగలను అని చెప్పని ఆలోచన మీరుంటే ఇప్పటికే యావగించుకున్న ప్రజల్లో మరింత యావగింపుకు గురవుతారు.
యా.
మీకు 151 స్థానాలతో ప్రజలు అధికారం కట్టబెట్టారు. మీరు పదే పదే చంద్రబాబు నాయుడు గారిని, మీడియా సంస్థల ముగ్గురు యజమానుల్ని కలిపి దుష్ట చతుష్టయం అని చెప్పని, పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు అని చెప్పని ఈ ఐదుగురిని దూషించిన పర్యవసానం 151లో నుంచి ఐదుగురు కలిసి 5 లాక్కి వెళ్ళిపోయారు. మీకు 11 మిగిలి.
<laughs>
మీరు ఇప్పటికీ మీ విధానాన్ని సమీక్షించుకోకుండా, మీ వైఖరిని మార్చుకోకుండా అదే ఊకదంపుడు రాజకీయం, అదే ఫేక్ ప్రచారాలు, అదే సానుభూతి రాజకీయాల మీద వాటి ద్వారానే మళ్ళీ తిరిగి ప్రజల్లో బలం పెంచుకోగలం అనుకుంటే అది ఒకసారి ముగిసిపోయిన అధ్యాయం. ప్రజలు మళ్ళీ మళ్ళీ మీ నాటకాలని ఆశీర్వదించడానికి సిద్ధంగా లేరు.
యా.
ప్రజలు వాస్తవాన్ని రియలైజ్ అయ్యారు, మీరే రియలైజ్ కావట్లా.
ఓకే సార్, రేపు వినుకొండకు వెళ్తారంటే వెళ్ళిన తర్వాత అక్కడ ఏం మాట్లాడతారో కూడా చూద్దాం. Thank you very much Appasani గారు.